ఈ మధ్యన గందరగోళం కొట్టేసి దెబ్బలతో ఉంటే మేము భలే బాధలు మేము పడతా ఉంటే వాళ్ళు మమ్మల్ని పని చేశారు. ఆడవాళ్ళు సార్, ఆడవాళ్ళు రౌడీలు కలిపేసి గందరగోళం చేశారు మమ్మల్ని.
న్యాయం చేస్తాం.
ఇంట్లోనే ఉన్నా నేను. ఇంట్లో ఉన్న దాని మీద కూడా కేసులు పెట్టేశారు. కోర్టు చుట్టూ ఈ రోజు కూడా మేము జరుగుతున్నాము. కేసులు పెట్టి గందరగోళాలు చేసి వీళ్ళు పోయి హాస్పిటల్లో ఉంటే రౌడీలను పెట్టి గందరగోళం చేశారు.
ఎవరు చేసింది?
ఎవరో కాంగ్రెస్ వాళ్ళే కదా ఇంకా చేసింది.
అప్పుడు మళ్ళీ వాడు తగువబడి ఆయన ఏమన్నా మా ఊర్లో ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి గెలిచాడు. అప్పుడు టాంచి రోజు తగువులు, రోజు కేసులు.
పిల్లకాయలు.
మా ఇంట్లో 10-12 మంది ఉంటే మా అమ్మ, మా వదిన, మా అన్నోళ్ళు, మా అన్న కొడుకులు చదువుకునే పిల్లకాయలు 18 సంవత్సరం, 17 సంవత్సరం వెళ్ళి 18 వచ్చింది సార్. 17 సంవత్సరాలే కదా అంటే 18 వచ్చింది కదా అని లెక్కేసి కేసు పెట్టేది, కేసు కట్టేది. మేము 12 మంది ఉంటే 12 మంది కేసు పుడికట్ట కోర్టు చుట్టూ తిరగతానే ఉన్నాం మొత్తం.